హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ అండ్ కాశ్మీరీ ఎంపోరియం శారీస్ గురించి ఎన్నో ఎంక్వైరీస్ వస్తూనే ఉన్నాయి. సో ఈ రోజు మీకు ఎస్పెషల్లీ ఆఫర్ సేల్లో అయితే మీకు వస్తున్నాయండి. The best ప్రైజెస్లో మీకు ఇవ్వబోతున్నా. సో ఇప్పుడు మిస్ అయితే ఈ ప్రైజెస్కి మళ్ళీ మళ్ళీ రానటువంటి కలెక్షన్ అనమాట. ఇవన్నీ కాశ్మీరీ ఎంపోరియం అయితే వస్తుంది. అండ్ డిజైన్స్ అయితే వన్ బై వన్ చూపిస్తాను చూడండి. లైట్ వెయిట్ వస్తాయి, చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. వితౌట్ మిస్టేక్స్లో నేను ఇస్తుంది కూడా. మిస్టేక్స్లో మీకు చాలామంది ఇస్తూనే ఉన్నారు. నేను వితౌట్ మిస్టేక్స్లో మీకు ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. డెఫినెట్గా మిస్ అవ్వకుండా తీసేసుకోండి. అండ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్ ఉందో, సూపర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ 1899కే ఈ రోజు టుడే ఆఫర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నా. కావాలనుకుంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే మరొక డిజైన్ అయితే చూడొచ్చు, ఇలా వస్తుంది డిజైన్ కాంబినేషన్ వచ్చేసి సూపర్ ఉందండి ఈ సారీ డిజైన్స్ కూడా. ఇందులో ఎస్పెషల్లీ చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ చూసుకొని మీకు నచ్చిన కలర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఏంటంటే మనకి ఎక్కువ రిపీటెడ్ కలర్స్ ఉండటం వల్ల మీకు క్లియర్ చేసేస్తున్నానండి ఇవన్నీ కూడా, ఓకేనా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి పట్టు డోలా లాగా మనకి కొంచెం షైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ 1899. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అయితే ఉంటుందండి, సూపర్బ్ అనమాట. ఈ సారీ కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. డిజైన్ కాంబినేషన్ అంతా కూడా టోటల్గా సో చాలా నీట్ ఫినిషింగ్తో ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మీకు, ఓకే. సో ఇది ఒక కలర్ కాంబినేషన్, వైన్ షేడ్ అయితే వస్తుందండి శారీ కలర్. నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్లో శారీ ఈ విధంగా అయితే వస్తుంది. సూపర్ ఉంది. ఇది కూడా మంచి పట్టురాణి పింక్ అయితే వస్తుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ డిజైన్ అంతా కూడా మనం చూడొచ్చు. లైట్ వెయిట్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్, ఓకే. అండ్ దీనికి కూడా మనం బ్లౌజ్ అనేది చూసుకున్నట్లయితే చాలా హెవీగా అండ్ గ్రాండ్ లుక్తో ఉండేటువంటి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే సూపర్ అండి. ఓకే, శారీ అంతా కూడా మంచి రాణి పింక్ అయితే వస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది అసలు ఈ శారీ కూడా చూసుకోవచ్చు. ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది, అల్టిమేట్ డిజైన్ అనమాట. దీనిలో ఏం లేదు, కొంచెం ఇక్కడ డైయింగ్ వేసేటప్పుడు కలర్ ప్రాబ్లం అయితే వచ్చింది, ఓకే. సో అంతకుమించి రిమైనింగ్ శారీ అయితే మాత్రం నెంబర్ 1 ఉంది. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ వస్తుందండి. దీనిలో మనకి బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే సో హెవీగా వస్తుంది. బ్రొకెట్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తాడు. అండ్ జస్ట్ ఓన్లీ 1899లో వచ్చేస్తున్నాయి బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ బ్లాక్, అసలు అదిరిపోయింది చీర అయితే. బట్ ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మళ్ళీ చెప్పలేదు అనొద్దండి దయచేసి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సిందే మేడం. అండ్ అసలు ఎంత బాగుందండి, బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి ఈ శారీ అయితే మాత్రం. అది పళ్ళు అయితే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు బ్లాకే వచ్చేస్తుంది. ఇలా హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది, ఓకేనా. 1899లోనే మీకు అవైలబుల్గా.
అలాగే మరొకటి అండి, ఇంకొక డిజైను పింక్ కాంబినేషన్లోనే ఈ విధంగా వస్తుంది. Sari design and colour combination super ఉందండి. ఓకే, సో ఇది కూడా పింక్ షేడ్ అయితే వస్తుంది కాంబినేషన్ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పళ్ళు కాన్సెప్ట్ అయితే టోటల్గా మనకి ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ మాదిరి మనకి బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. 1899లో అవైలబుల్గా ఉన్నాయి. సో కాశ్మీరీ ఎంపోరియం శారీస్ లైట్ వెయిట్ కాన్సెప్ట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు షైనింగ్ ఉంటుంది, పట్టుడోలా స్టైల్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ ఆఫ్ వైట్లో వస్తుంది. అండ్ అసలు ఎంత బాగుందబ్బా చీర చూడండి. సో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఎస్పెషల్లీ దీనిలో చూడొచ్చు. సో ఇది తయారు చేసినందుకు చెప్పుకోవచ్చు, నిజంగా తయారు చేయడానికి కూడా సో చాలా ఎక్స్పెన్సివ్ అయితే ఉంటుంది మేడం నిజంగా. ఇదంతా వీవింగ్ కాన్సెప్ట్ ఎంత డీటెయిల్డ్గా నీట్గా మనకి డిజైన్ అయితే వచ్చిందో చూసారా, ఎంత బాగా ఇచ్చాడంటే అంత బాగుంది. అందులోని ఇది మనకి క్రీమ్ వైట్ అయితే వస్తుంది. సో షైనింగ్ చూసారా, మనకి ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ షైనింగ్ అయితే వస్తుంది. అండ్ పైన బోర్డర్ కూడా చూడండి ఎక్స్ట్రాడినరీ అండి. పళ్ళు రేంజ్ అయితే మాత్రం నెంబర్ 1 ఉంది ఇంకా. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్, ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మనకి మల్టీ మీనాతో డిజైన్ అయితే ఇచ్చాడండి. సూపర్ అంటే సూపర్ ఉంది. జస్ట్ ఓన్లీ 1899 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది మా. మరొకటి పింక్ కలర్ కాంబినేషన్లోనే మరొక డిజైన్ కూడా చూడండి, అల్టిమేట్ ఉంది డిజైన్ వైజ్ అయితే మాత్రం సూపర్బ్. అండ్ ఇది పళ్ళు వస్తుందండి, ఇందులో వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్. శారీ అంతా కూడా ఇదిగోండి డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది, ఎక్స్ట్రాడినరీ. దీనికి కూడా బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడనమాట. సో కాంట్రాస్ట్ మ్యాచింగ్లో చక్కగా మల్టీ మీనా బుటీస్తో ఇలా డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ కాబట్టి హైలైట్ ఉంది శారీ అయితే. జస్ట్ ఓన్లీ 1899 అండి ప్లస్ షిప్పింగ్. సో మరొకటి మస్టర్డ్ ఎల్లోలో ఇలాగా మనకి ఈ డిజైన్ అయితే వస్తుందండి. సో ఓకేనా, సూపర్ ఉంది అసలు ఈ డిజైన్ కాన్సెప్ట్ కూడా అల్టిమేట్ అయితే వస్తుంది. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, ఇంత వీవింగ్ వచ్చినా కానీ మీకు లైట్ వెయిటే వస్తాయి ఈ శారీస్ వచ్చేసి. ఇదేమో పళ్ళు ఇచ్చేస్తాడండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదండి. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి సూపర్ శారీస్ అండి. జస్ట్ ఓన్లీ 1899 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి. అస్సలు మిస్ అవ్వకుండా తీసేసుకోండి. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి కాశ్మీరీ ఎంపోరియం కావాలనుకున్న వాళ్ళైతే. Next this is the last one sari. ఈ డిజైన్స్లో వచ్చేసి బ్లూ, నావీ బ్లూ. సో ఇందులో మనకి ఇలా మల్టీ డిజైన్ రావటం వల్ల హైలైట్ ఉన్నాయండి శారీస్. ఒక దాన్ని మించింది ఒకటి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి డిజైన్స్. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుందండి. సూపర్బ్ ఉంది శారీ అయితే. ఓకే, శారీ అంతా ప్లెయిన్ కాన్సెప్ట్ ఇచ్చేస్తాడు. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ శారీ అండి. జస్ట్ ఓన్లీ 1899లోనే. సో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తాయి.